కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలననే నాకు సహాయము కలుగును. ఆయన భూమి ఆకాశములను సృజించినవాడు. ఆయన నీ పాదము తొట్రిల్లనీయడు. నిన్ను కాపాడువాడు కునుకడు, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. యెహోవాయే నిన్ను కాపాడువాడు. నీ కుడి ప్రక్కన యెహోవా నీకు నీడగా ఉండును. పగలు ఎండ దెబ్బ అయినను నీకు తగులదు, రాత్రి వెన్నెల దెబ్బ అయినను నీకు తగులదు. ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును. ఆయన నీ ప్రాణమును కాపాడును. ఇది మొదలుకొని నిరంతరమును నీ రాకపోకలయందు యెహోవా నిన్ను కాపాడును. ఈ వాక్యం విన్న మీలో ఎవరైనా ఒంటరిగా ఉంటూ బాధపడుతున్నారా? మనుషులను సహాయం కోసం అడిగి ఎదురు చూస్తూ ఉన్నారా? అయితే మీరు మనుషులను మాత్రం అస్సలు సహాయం అడగకండి. మీరు ఎప్పుడైతే దేవుడి వైపు చూస్తూ దేవుని కోసమే మీరు ఆలోచిస్తూ ఆయన్ని సహాయం కోరుతారో అప్పుడు మీకు ఏది కావాలన్నా సరే దేవుడే మీకు ఇస్తాడు. మనుషులను అడగడం వల్ల మనం చులకన అవుతాం తప్ప మనకి సహాయం ఎవరి నుండి రాదు. ఒకవేళ మనుషులు సహాయం చేసినా సరే ఒక్కసారి చేస్తారు, మరలా చేయమంటే తిరిగి వెనకడుగు వేస్తారు. ఒకవేళ మీకు సహాయం చేసినా సరే ప్రతిసారి చేస్తున్నానని చెప్పి పక్క వాళ్ళకి చెప్తూ మిమ్మల్ని బాధ పెడుతూ ఉంటారు. అదే మీరు దేవుని వైపు చూసి దేవుణ్ణి సహాయం అడిగినట్లయితే మీకు ఏది కావాలన్నా ఎన్నిసార్లు కావాలన్నా ఇచ్చే దేవుడు మన యేసయ్య. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలననే నాకు సహాయము కలుగును అని ఈ వాక్యంలోనే ఉంది కదా. సో మీరు ఏ సహాయం కావాలన్నా యెహోవా వలననే మనకు కలుగుతుంది. ఎందుకంటే ఆయన భూమి ఆకాశములను సృజించిన వాడు, గొప్ప దేవుడు. సో మీ ప్రతి అవసరతను తీరుస్తాడు. మీరు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా సరే మీకు సహాయం చేసేవాడు యేసయ్యే అని మీరు నమ్మునట్లయితే కామెంట్ సెక్షన్లో ఆమెన్ అని టైప్ చేయండి.